హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే ఈరోజు కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేసిన. సో చూడండి, షెల్ఫ్లో ఉన్నాయి అన్నీ కింద పెట్టేసిన. మళ్ళీ మొత్తం టోటల్గా అన్నీ వాష్ చేద్దామని అయితే డిసైడ్ అయినా. అంటే ఎప్పుడు కూడా వాష్ చేయడం కుదరదు, జస్ట్ ఇట్లా క్లీన్ చేసి పెట్టడం, పేపర్స్ మార్చడమే జరుగుతుంది. సో ఈరోజు మాత్రం మొత్తం క్లీన్ చేయాలి, వాష్ చేయాలి అని అయితే డిసైడ్ అయ్యాను. మొత్తం అన్నీ తీసేసాను. ఇక్కడ చూడండి, సరుకులు కూడా అన్నీ బయట కవర్లలో పెట్టేసిన. ఇక్కడ కొన్ని అయితే కడిగేసి ఆరబెట్టిన. మా బాబు వచ్చేలోపు కూడా కొన్ని అయ్యేసరికి బాబు కూడా మాకు హెల్ప్ అయితే చేస్తున్నాడు. ప్రతిసారి నేను గిన్నెలన్నీ వాష్ చేసినప్పుడల్లా మా రోహితే మొత్తం అన్నీ మంచిగా పేరుస్తాడు, మంచిగా క్లీన్గా. సో దానికి ఏమైనా వాటర్ ఉంటే కూడా తుడిచేవాడు. కాకపోతే ఇప్పుడు సమ్మర్ వేడి బాగుంది కదా, తొందరగానే ఆరిపోయినాయి. కానీ అయినా కూడా నేను ఇంకా సర్దలేదు, ఎందుకంటే కిచెన్ క్లీనింగ్ చాలా ఉంది. అది మొత్తం ఫుల్ ఫ్లోర్తో సహా కడిగాను. మొత్తం టోటల్గా పెయింట్ వేసినట్టు మొత్తం కడిగేశాను. కడిగిన తర్వాత చూడండి ఇట్లా అయ్యింది, నీట్గా అయిపోయింది. సో హలో అండి, గుడ్ ఈవినింగ్. మార్నింగ్ 7:30కి స్టార్ట్ చేస్తే వర్క్ ఇగో ఇప్పటి వరకు అవుతూనే ఉంది. దాదాపుగా 12 అవర్స్. అందులో ఒక 2 అవర్స్ తీసేసిన, వంటకి తినడానికి తీసేసినా కూడా 10 అవర్స్, 10 అవర్స్ పట్టింది నాకు ఓన్లీ కిచెనే. ఇంకా క్లీనింగే, మళ్ళీ ఇంకా సర్దడం వేరే. చూడండి చూపిస్తా, ఇంకా అవన్నీ అట్లానే ఉన్నాయి, సర్దుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ ఇంకా సర్దాలి నేను. సరుకులు కూడా అన్ని డబ్బాలలో వేసుకుంటూ సర్దుకోవాలి. కొన్ని కొన్ని వాడనివి అయితే ఉన్నాయి కదా, బౌల్స్ అవి కూడా తీసేద్దాం అనుకుంటున్నా, తీసి పైన పెడదాం అనుకుంటున్నా. సో ఈరోజు అయితే ఫుల్గా కిచెన్ ఒక్కటే అయిపోయింది. మళ్ళీ రేపు అయితే హాల్ క్లీనింగ్ పెట్టుకుంటున్నాను. అంటే రేపు ఇవన్నీ సర్దిన తర్వాత ఇవన్నీ మార్నింగ్ ఫస్ట్ 5 o'clock లేచి సర్దుతాను, ఎందుకంటే మళ్ళీ హౌస్ క్లీనింగ్ కూడా చేసుకోవాలి కదా. ఫస్ట్ అవి సర్దేసి హాల్ క్లీనింగ్ అయితే పెట్టేసుకుంటా. మరి రేవంత్ చూడండి, హాయ్ రేవంత్, హాయ్ హాయ్ చెప్పు రేవంత్. రేవంత్ కూడా మంచిగా తిన్నాడు, టీవీ చూసిండు, సతాయించలేదు. నాకు భయమైంది రేవంత్ సతాయిస్తాడేమో, మధ్యలో ఆపాల్సి వస్తుందేమో అని. కానీ పాపం మంచిగా ఆడుకున్నాడు, మంచిగా టీవీ చూసిండు, వాళ్ళ అన్నయ్యతో ఆడుకున్నాడు, నన్ను పెద్దగా సతాయించలేదు. ఇంకా నా క్లీనింగ్ అయితే ఒక పక్క రూమ్ 1 డే పట్టింది. మొత్తానికి కిచెన్ కంప్లీట్, ప్రశాంతంగా ఉంది అసలు. ఇప్పుడు ఈవినింగ్ వంట కూడా చేయాలి. వంట ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నా. మార్నింగ్ అయితే పప్పు చేసిన, ముద్దపప్పు పచ్చిపులుసు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, కిచిడి చేద్దామా అని అయితే ఆలోచనలో ఉన్నాను. కిచిడి చేస్తేనే ఇంకా పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు. ఇంకా వేరే ఇప్పుడు కర్రీస్ కూడా ఏమి చేసినా కూడా ఇబ్బంది పెడతారు. మళ్ళీ నాకు అంత పెద్దగా ఓపిక కూడా లేదు. సో ఇప్పుడైతే వంట చేసేసేద్దాము. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. Bye. ఓకేనా, బాయ్.